Hi everyone, welcome to Aasritha Collection. ఈ రోజు అయితే మీకు పట్టు శారీస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ డిజిటల్ ప్రింట్లో సాఫ్ట్ పట్టు ఉంది, అదైతే ఫస్ట్ చూపిస్తాను. అయితే చూస్తున్నారు కదా, మంచి షైనింగ్ కూడా ఉన్నాయి. ఇదంతా డిజిటల్ ప్రింట్ ప్లస్ దీని మీద మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వీవింగ్ అయితే వచ్చింది. గోల్డ్ దిచ్ కనిపిస్తుంది కదా, ఇదంతా వీవింగ్, దాని మీద డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. రిచ్ పళ్ళు, దీనికి మనకి పళ్ళు అండ్ అట్లాగే బోర్డర్ వచ్చేసి ఈ పింక్ కలర్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే శారీ, ఇది మనకి కింద బార్డర్ అండి. సారీ, ఇది బిగ్ బార్డర్ అయితే వచ్చింది కింద, టూ సైడ్ బార్డర్ అయితే ఉంది దీనికి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా బ్యూటిఫుల్ టెజల్స్ అయితే ఇచ్చారు, కనిపిస్తున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంది అసలు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, దీని మీద అంతా వీవింగ్ అండి, గోల్డ్ కలర్ జరీ వీవింగ్ అనమాట. ఇది వచ్చి మనకి కింద పైన కూడా అంటే టాప్ బాటమ్ మనకి same size border, big border అయితే వచ్చింది, అది కూడా సెల్ఫ్ డిజైన్ తో. ఇంకా మనకి మధ్యలో మిడిల్ పార్ట్ శారీ అంతా కూడా ఇట్లా సాఫ్ట్ సిల్క్ మీద ఈ డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ. నైస్ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఇది కనిపిస్తుంది కదా. ఓవరాల్ శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ పార్ట్కి వస్తే మనకి పళ్ళు పార్ట్కి ఏదైతే ఇచ్చారో సేమ్ అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. కట్టుకున్నా కానీ చాలా మంచి లుక్, రిచ్ లుక్ అయితే వస్తుంది. కొన్ని పట్టు చీరలు అయితే మనకి గుచ్చుకున్నట్టుగా అనిపిస్తాయి, హార్డ్గా ఉంటాయి. అలాంటివి కట్టి మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడతాం. కానీ ఇదైతే చాలా అంటే చాలా చాలా స్మూత్ ఉంది అసలు. అసలు చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. చూసారు కదా శారీ ఎంత బాగుందో, మంచి షైనింగ్ వస్తుంది అసలు. లైట్ వెళ్తారు అయితే డే టైం అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి లుక్ కూడా ఉంది శారీకి. ఇంకా దీంట్లోనే మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఆ ఫోర్ కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ శారీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఈ శారీ వచ్చేసి మనకి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. Free shipping all over India అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఒక కలరు, దీంట్లోనే వన్ మోర్ కలర్ అనమాట, light colour, light biscuit colour అంటారు కదా అది. దాని మీద ఒక బిగ్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనకి బోర్డర్ అండ్ పళ్ళు పాట అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అయితే వస్తుందండి. లైక్ ఆనియన్ షేడ్ అంటారు కదా అలా ఉంది. కొంచెం వైన్ కలర్ ఆనియన్ షేడ్ mix అయ్యి వస్తుంది అనమాట. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మర్చిపోవద్దు. దీంట్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఈ కలర్ ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, కానీ మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో వీడియోలో సేమ్ అదే లైట్ ఆరెంజ్ కనకాంబరం కలర్ అంటారు కదా, కనకాంబరం కలర్ షేడ్ ఉంది. దాని మీద వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ రోజ్ రోసెస్లో అయితే ప్రింట్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీనికి పళ్ళు part and border and blouse వచ్చేసి గ్రీన్ కలర్ చూస్తున్నారు కదా. దేనికి దానికి డిఫరెంట్ అంటే దానికి వచ్చే సెల్ఫ్ డిజైన్ వీవింగ్ డిజైన్ అయితే డిఫరెంట్గా ఉందండి. మంచి రిచ్ లుక్ అయితే ఉన్నాయి శారీస్. ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. దీనిలోనే one more beautiful colour light pink, చాలా అంటే చాలా బాగుంది అసలు. లైట్ పింక్ వచ్చింది ఇది. దీనికి పళ్ళు పట్టను బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చాయి అనమాట, స్కై బ్లూ కలర్ వచ్చాయి. నైస్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. దీనిలోనే ఇంకొక వన్ మోర్ లైట్ కలర్ అయితే ఉంది. ఇది కూడా ఫుల్ గోల్డ్ కలర్ లాగా ఉంది, cream colour and plus gold mixing అనమాట. దీనికి ప్రింట్ అయితే ఇది వస్తుంది, డిజిటల్ ప్రింట్, సీక్వెన్స్ వీవింగ్ అయితే ఉంది. దీనికి సీ గ్రీన్ కలర్లో మనకి బ్లౌజ్ అని పళ్ళు పాటు బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీరు ఎక్కడున్నా కానీ మేమైతే కొరియర్ పంపిస్తాము. అట్లాగే ఇంకా పట్టు శారీస్లో అయితే ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. దీని మీద కూడా sequence work plus digital print అనేది వచ్చింది. మంచి సాఫ్ట్ పట్టు అండి ఇది, అసలు హార్డ్ అనేది లేదు. ఇది వచ్చేసి పళ్ళు పాటు కంప్లీట్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. లైక్ కాపర్ వీవింగ్ ఉంటుంది కదా, ఆ టైప్ వీవింగ్ అయితే వచ్చింది. ఇది మనకి టాప్ అండ్ బాటమ్ కూడా టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వచ్చింది. ఇవైతే పళ్ళు పాటలు టాసల్స్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి సేమ్ ఇదే డిజైన్ అయితే రిపీట్ అవుతుంది. ఎండ్ వరకు ఇదే డిజైన్ అయితే ఉంది.
చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా పింక్లో చూసారు కదా, బ్లాక్ బ్లాక్కి ఒక్కొక్క డిజైన్ లాగా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేస్తాము, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మర్చిపోమాకండి. అట్లాగే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది, అంటే ముందుకు వెళ్ళాలి అని ఒక ఇదనైతే మాకు కలిగిస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మనకి పళ్ళు పాటు ఎలా వచ్చిందో సేమ్ అలాగే బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ అండి శారీ అయితే. ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. వెయ్యి యాభై రూపాయలు అయితే పడుతుంది ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఎక్కడున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాము. కట్టుకుంటే కనుక శారీ చాలా అంటే చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. చూడటం కాదు, కట్టుకుంటే కనుక నిజంగా చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, అండ్ చాలా సాఫ్ట్ కూడా ఉంది. ఈవెన్ సమ్మర్లో కూడా మనం దీన్ని కట్టుకెళ్ళొచ్చు ఏ ఇది లేకుండా. సూపర్ అంటే సూపర్. మంచి లోటస్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో ఇంకొక కలర్ మాత్రమే ఉందండి, టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. వన్ మోర్ కలర్ వచ్చేసి ఇదనమాట, ఆ గ్రీన్ కలర్. ఇదంతా కాపర్ వీవింగ్ అండి, మామూలు మన గోల్డ్ జరీ అలాంటిది కాదు, ఇది కాపర్ టైప్ వీవింగ్ అనమాట. Self design plus digital print. Sari అయితే చాలా మంచి షైనింగ్ ఉంది, కనిపిస్తుంది కదా. ఇందాక చూసిన శారీ ఇది సేమ్ అనమాట, ఒకటే sari, same design, but colour ఒక్కటే చేంజ్ అయింది. బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు సేమ్ ఉంటాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ప్రైస్ వచ్చేసేసి వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. మీకు కూడా నచ్చాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అలాగే పర్చేజ్ చేయండి. ఒకసారి మా దగ్గర మీరు తీసుకోండి, మీకు క్వాలిటీ నచ్చితేనే మీరు తర్వాత తీసుకోండి. మీకు నచ్చకపోతే ఫీడ్బ్యాక్ కూడా మీరు డైరెక్ట్గా వాట్సాప్లోనే షేర్ చేయొచ్చు, లేదా యూట్యూబ్లోనే డైరెక్ట్గా కామెంట్ కూడా పెట్టచ్చు. మేమైతే చాలా హోప్తో ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అట్లాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you once again.